ఈ ఏడు గుర్రాల బొమ్మ ఉన్న ఇల్లు పేదరికంలో కూరుకుపోతుంది. ప్రతి పైసాకు ఇబ్బంది తప్పదట. వాస్తు శాస్త్రం ప్రకారం ఇలాంటి గుర్రపు విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించాలి. లేకపోతే ఆ ఇల్లు పేదరికంలో కొట్టుమిట్టాడుతుంది. మనందరి ఆనందం, శ్రేయస్సు కోసం వాస్తు శాస్త్ర జ్ఞానం చాలా ముఖ్యం. ఎందుకంటే ఐశ్వర్యం రాక అవకాశాలు పెరగాలంటే, దారిద్ర్యం, పావర్టీ దూరం కావాలంటే, ఇంటి బాధలు తొలగాలంటే, మానసిక ప్రశాంతత, పీస్ కోసం వాస్తు దోషం తొలగిపోవడం చాలా ముఖ్యం. అందరూ తమ ఇంటిని వాస్తు ప్రకారం నిర్మించుకుంటారు. ఈ క్రమంలో ఇంట్లో ఉంచే వస్తువులను కూడా వాస్తు ప్రకారం ఏర్పాటు చేస్తారు. తద్వారా ఇంట్లో శాంతి, సంతోషాల వాతావరణం నెలకొంటుంది. నెగటివ్ ఎనర్జీని నాశనం చేసి పాజిటివ్ ఎనర్జీని శాసించాలి. దీని కారణంగా వారి కుటుంబం సుఖసంతోషాలతో ఇబ్బందులు లేకుండా ఉంటుంది. వాస్తు ప్రకారం ఇంట్లో ఏ రకమైన గుర్రపు విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి? ఏడు గుర్రాల విగ్రహాన్ని ఇంట్లో ఉంచడం శ్రేయస్కరం. కానీ ఏడు గుర్రాలు వేర్వేరు దిశల్లో పరిగెత్తేలా ఉండకూడదు. ఒక్క గుర్రం ఫోటో అస్సలు పెట్టకూడదు. అలాంటి గుర్రం ఫోటోలో కూడా రథంలాగే ఇంట్లో పెట్టకూడదు.